Nirmal M L A Maheshwar Reddy గారికి Nirmal ప్రెస్ క్లబ్ తరఫున మన Maheshwar Reddy అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
విలేకరులందరూ వారి ఇళ్ల స్థలాల కోసం చేస్తున్నటువంటి ఈ నిరసన దీక్షలో వారికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుందని తెలియజేస్తా ఉన్నాను. కోసం మరి నా దగ్గర కూడా రావడం జరిగింది. నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా, కలెక్టర్ గారితో ఈ అంశాన్ని అనేక సార్లు మాట్లాడడం జరిగింది. మరి అప్పుడు శ్రీధర్ కూడా అధ్యక్షుడిగా గెలిచిన కొత్తలో శ్రీధర్తో పాటు కార్యవర్గ సభ్యులు సోషల్ టీవీలు అందరూ కూడా నా దగ్గరికి వచ్చిండ్రు, మహేష్ అందరూ కూడా నా దగ్గరికి వచ్చిండ్రు. మరి వెంటనే నేను కలెక్టర్ గారితో ఈ అంశాన్ని మాట్లాడి మరి అన్ని చోట్ల ప్రభుత్వం ఇంతకుముందు కూడా వారి మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, మరి వారి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. మరి దేనికోసం మరి ఇళ్ల స్థలాల్ని మీరు ఆపుతా ఉన్నారు? మరి వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా నేను కలెక్టర్ గారిని కోరిన. రెండు రోజుల క్రితం కూడా వారు నన్ను కలవడం జరిగింది. ఆ రోజు కూడా నేను ఈ అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, దీని మీద మరొక నిర్ణయం తీసుకుంటామని వారు చెప్పడం జరిగింది. అయితే ఎక్కడ స్థలం అని నేను ఇంతకుముందు మీరు చెప్పిన తర్వాత ఏడీని పంపించిన, ఏడీని పంపించేసి మరి ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఒకసారి వారికి కావాల్సినంత స్థలం మరి దాదాపు రెండు మూడు ఎకరాలు కనీసం కావాలా, మరి ఎక్కడనో దూరం ఇస్తే కట్టుకునే పరిస్థితి ఉండదు, ప్రాక్సిమిటీలో ఇవ్వండి అని చెప్పి కూడా చెప్పిన. మరి ఆయన కూడా సర్వే చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తా అని చెప్పారు. మరి మొన్న ట్రాన్స్ఫర్ అయినట్టుంది ఆయనకు. ఖచ్చితంగా మరి మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం న్యాయమైనటువంటి కోరిక. ఖచ్చితంగా మీకు ఇళ్ల స్థలం విషయంలో నా సంపూర్ణ మద్దతు మీ వెంట ఉంటుందని తెలియజేస్తాను.